ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ వారు రాష్ట్ర అధ్యక్షులు అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గవర్నర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా resolving the issues of the pending dearness allowance and implementation of new P R C, అంటే పెండింగ్ డిఏల గురించి అలాగే కొత్త పిఆర్సీ గురించి ఇవన్నీ అయితే కలవడం జరిగింది. సో దానిలో భాగంగా వచ్చేసి ఇది చూసినట్లయితే, తెలంగాణ ప్రాంత ఉద్యోగ సంఘం respectfully are raising a concern regarding to the sanctioning of five dearness allowances which are pending at state government and implementation of Pay Revision Commission for which the time limit has been exceeded, which has due on first July two thousand twenty third. We kindly request you to inform the respected person in order to clear the issues of bill payments as soon as possible. So governor గారికి అయితే మరి కలవడం జరిగింది. తపస్ వారు పెండింగ్ డిఏల గురించి, పెండింగ్ పిఆర్సీ గురించి వారితో అయితే చెప్పడం జరిగింది. సో ఇది దానికి సంబంధించిన సమాచారం.